Breaking news చూస్తున్నాం. uttarpradesh లో కొత్త తరహా దోపిడీ వ్యవహారం బయటపడింది. నిందితుడిని చాకచక్యంగా పట్టుకుని కటకటాల వెనక్కి పంపించారు. ఈ ఘటన గజియాబాద్ లో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే ఇటీవల రాజు అనే యువకుడు గజియాబాద్ పోలీస్ స్టేషన్ లో ప్రత్యక్షమయ్యాడు. ముప్పై ఏళ్ల క్రితం తాను కిడ్నాప్ కు గురైనట్లు సోదరితో స్కూల్ కి వెళ్తుండగా అగంతకులు ఎత్తుకెళ్లిపోయారని స్టోరీ చెప్పాడు. నిజమే అనుకుని పోలీసులు ఆశ్రయించి ప్రకటనలు ఇచ్చారు. ఓ వ్యక్తి తప్పిపోయిన మేనల్లుడే అనుకొని ఇంటికి తీసుకువెళ్లాడు. ఇంట్లో వాళ్ళు కూడా ముచ్చట పడ్డారు. తప్పిపోయిన బిడ్డ తిరిగి వచ్చాడని ఎమోషనల్ అయ్యారు. ఇంట్లో పరిస్థితులు అన్నీ కుదుట పడ్డాక అతగాడి నిజ స్వరూపం బయటపడింది. ఆస్తులు ఎక్కడెక్కడున్నాయా అని ఆరా తీయడం మొదలుపెట్టాడు. దీంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు డిఎన్ఏ టెస్ట్ నిర్వహించారు. ఇక డిఎన్ఏ టెస్ట్ లో కుటుంబ సభ్యులతో సరిపోలేదు. దీంతో తమదైన శైలిలో విచారిస్తే రాజు నేరాన్ని అంగీకరించాడు. ఎక్కడెక్కడ పిల్లలు తప్పిపోయిన కుటుంబాలు ఉన్నాయో ఎంక్వైరీ చేసి వారి ఇంట్లోకి ప్రవేశించి ఆస్తుల వివరాలు తెలుసుకుని దోపిడీ చేస్తున్నట్లు నేరాన్ని ఒప్పుకున్నాడు. పోలీసుల వివరాల ప్రకారం నిందితుడు రాజస్థాన్ కు చెందిన రాజుగా గుర్తించారు. అతడు దొంగతనాలకు అలవాటు పడడంతో విసుగు చెందిన కుటుంబ సభ్యులు రెండు వేల ఐదులో బయటకు గెంటేశారని చెప్పాడు. అప్పటి నుంచి పిల్లలు తప్పిపోయిన కుటుంబాల వివరాలు సేకరిస్తూ పేరు మార్చుకుని తానే వారి కుమారుడినని నమ్మించి వారి ఇంట్లో తిష్ట వేసే వాడనని చెప్పాడు. కొన్ని రోజుల అనంతరం ఆ ఇంట్లో విలువైన వస్తువులు దోచుకొని ఎవరికి కూడా చెప్పకుండా ఉడాయించేవాడని తెలిపాడు. అలా అప్పటి వరకు పంజాబ్, రాజస్థాన్, హర్యానాలోని హిసార్, సిర్సాలోని తొమ్మిది కుటుంబాలను మోసం చేసినట్లు తమ దర్యాప్తులో తేలిందని పేర్కొన్నారు పోలీసులు. ఈ కేసుపై దర్యాప్తు కొనసాగుతోంది. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు పోలీసులు.